మేష వృశ్చిక రాశులకి కుజుడు అధిపతి. మేష వృశ్చిక రాశులకి ఈ వృశ్చిక రాశికి నాలుగింట శని ఉన్నాడు. అర్ధాష్టమ శని ప్రాణకంటకుడు. అంటే ప్రాణం తీస్తాడని కాదు, ప్రాణం తీసుకుందాము, ఆత్మహత్య చేసుకుందాము, ఏదైనా చేసుకొని చేద్దాము, మనం ఈ బతుకు బతకలేము, ఇంత సమస్యలు మనకు వద్దు, ఇంట్లోనూ బాధే, బయటకు పోయినా బాధే, పిల్లల దగ్గర బాధే, పెద్దవాళ్ళ దగ్గర బాధే, ఎక్కడ అడుగు పెట్టినా సమస్యే, ఇంత బతకడం కంటే చావటం మంచిది అనేటువంటి పరిస్థితులు వస్తాయి వృశ్చిక రాశికి. కానీ వాటిని తప్పించుకోవాలి అంటే శని పూజ చాలా అవసరం. శని బాగాలేడు, రాహు బాగాలేడు, కుజుడు బాగాలేడు. మరి బాగుండని గ్రహాలు శని, రాహు, కుజుడు, బుధుడు, కేతువు, ఈ 5 గ్రహాలు బాగాలేవు. గురువు, రవి, శుక్రుడు బాగున్నారు. కాబట్టి ఈ వృశ్చిక రాశికి అష్టమంలో కుజుడున్నాడు. ఈ అష్టమ కుజుడు ప్రాణకంటకుడు, అర్ధాష్టమ శని ఇంకా ప్రాణకంటకుడు. కాబట్టి ఈ రాశివాళ్ళు చాలా ఓర్పు చాలా అవసరం. మీ జాతకం చూపించుకోవడం ఇంకా అవసరం. మీ జాతక రీత్యా శాంతులు చేసుకోవటం ఇంకా అవసరం. తర్వాత మీరు ఏమి చేయాలన్నా ముందు ఇప్పుడు ఏమిటయా అంటే దానికి తగిన పూజలు చేయిస్తాం. నిజంగా డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఉంటే దేవుడు అప్పులు తెచ్చో లేకపోతే చావమనో దేవుడు చంపడు. దానికి తగిన మార్గాలు వేరే ఉంటాయి. నిజంగా డబ్బులు లేకపోతే పర్వాలే, దేవుడికి ఏం చెబుతారు? పత్రం పుష్పం ఫలం తోయం అన్నారు. మరి ఒక ఆకు, ఒక పుష్పం, ఒక పండు ఏది చేతకాలేదు, రెండు చేతులు ఎత్తి నమస్కారం. ఇది ఏది చేసినా మిమ్మల్ని రక్షిస్తాడు. ఎప్పుడు మనకు ఉన్నప్పుడు డబ్బులు ఖర్చు పెట్టి చేయవలసిందే. డబ్బులు లేనప్పుడు ఏం చేస్తాను? తినడానికే లేదు. దాన్ని ఏం చేస్తాం? గుళ్ళో పో, గుళ్ళో దేవుడు దర్శనం చేసుకో, దేవుడు ప్రదక్షిణ చేయి, దేవుడి దగ్గర తీర్థం తీసుకో, ఆ ప్రసాదం తీసుకో. ఇంకా మీకు ఏదైనా దోషాలుంటే ఏమి చేయాలో చెబుతాం. అట్లాంటివి చేసుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. అయితే చాలామంది ఏం చేస్తారంటే, ఏమంటారంటే, ఒకప్పుడు బండ్లు రైళ్ళు లేవు, బండ్లు కార్లు రైళ్ళు ఉండేవి. ఈ రైళ్ళు లేనటువంటి టైంలో చాలామంది నడిచెళ్తూ ఉండేవాళ్ళు. పూటకూళ్ళ అమ్మ దగ్గర అన్నం తినాలి, ఆమె పచ్చడి చేసి అన్నం పెట్టాయా రైలు వెళ్ళిపోతుంది అంటుంది.
డబ్బులు డబ్బులు తీసుకుంటూ దండం పెట్టి పంపిస్తుంది. ఆ దండం పోతాడు. ఇట్లాంటి దురాగతమైన పనులు చేస్తూ ఉంటారు. అట్లాంటి వాటి వల్ల కూడా చాలా సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఖచ్చితంగా శివాలయంలో 40 రోజులు ప్రదక్షిణ చేయాలి. తర్వాత ప్రతిరోజు కూడా ఈశ్వరుడు యొక్క తీర్థం తీసుకోవాలి. ఈశ్వరుడికి సోమవారం సోమవారం అభిషేకం చేయించుకోవాలి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. శనికి కుజుడికి పూర్తి సంఖ్య జపము దానం ఇవ్వాలి. ఇది చాలా మంచిది. కాబట్టి ఇట్లా చేసిన వాళ్ళకి సమస్యలు రావు. స్వస్తి.